పహల్గాం, కశ్మీర్ పహల్గాంలో జరిగిన హింసాత్మక చర్య చాలా గర్హనీయం. మరి మేము ఐఎంఏ పక్షాన, మరి గైనకాలజిస్ట్ అసోసియేషన్ కేమాక్స్ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇటువంటి అరాచకమైన చర్యలు, violence violence in any form మేము ఈరోజు గట్టిగా ఖండిస్తున్నాం. మళ్ళీ తిరిగి ఇటువంటి గ- ఖ- సంఘటనలు జరగరాదని మరి మేము మా ఐఎంఏ పక్షాన, కేమాక్స్ పక్షాన ప్రతి అథారిటీని మేము ఈరోజు అథారిటీకి మేము ఈరోజు అప్పీల్ చేస్తున్నాము. ఈ సంఘం ఈ ఆ, మా సంఘం స- తరఫున మేము అప్పీల్ చేస్తున్నాము. ఇటువంటి హేయమైన చర్యలు తిరిగి పునరావృతం కాకుండా తగిన జాగ్రత్తలు, తగిన చర్యలు సత్వరమే తీసుకోవాలని, proper decisions at right time తీసుకోవాలని మేము అప్పీల్ చేస్తున్నాం ఈరోజు. మరి మరొకసారి గట్టిగా ఖండిస్తున్నాం. Thank you.
కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలో పహల్గాం పహల్గాం అనే ఒక లోయలో పాకిస్తాన్ టెర్రరిస్టులు చేసిన చర్యకు నిరసనగా ఇవాళ మా కోరుట్ల ఐఎంఏ ఫాక్సీ ఇవాళ కోరుట్ల సిటీ సెంటర్ దగ్గర కండోలెన్స్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో మా గైనకాలజిస్టులు, మా మిగతా డాక్టర్లు, అదే మాదిరిగా మాకు ఇవాళ ముఖ్య అతిథిగా విచ్చేసిన మా లాప్రోస్కోపిక్ సర్జన్ అనంత్ శర్మారెడ్డి కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. మొన్న మూడు రోజుల కిందట లోయలో పాకిస్తాన్ టెర్రరిస్టు టూరిస్టులను అమానుషంగా కాల్చి చంపడం జరిగింది. కాల్చి చంపుతూ ఈ కులమేంది, మతమేందన్న ఈ టాపిక్ కూడా తీసుకురావడం జరిగింది. జనరల్గా త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత కాశ్మీర్ ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఈ అభివృద్ధిని చూసి ఓర్వలేక పాకిస్తాన్ ఈ అభివృద్ధిని ఆటంకం కల్పించాలన్న ఉద్దేశంతో ఈ చర్య కొరగట్టింది. ఇవాళ రోజున మొత్తం భారతదేశ పౌరులు సెంట్రల్ గవర్నమెంట్ను కోరుకునేది ఏంటంటే, దీనిపైన మనం తగు చర్య తీసుకోవాలని, పాకిస్తాన్ను మనము దీనికి ధీటుగా సమాధానం చెప్పాలని మన మన మొత్తం మన దేశ ప్రజలు ముక్తకంఠంగా కోరుకుంటున్నారు. అదే మాదిరిగా మనకు జనరల్గా ప్రజలు జీవించాలంటే కులాలు, మతాలు అందరం బాయ్ బాయ్ ఉంటేనే నడుస్తుంది. పాకిస్తాన్ ఈ దుశ్చర్యకు పాల్పడింది కాబట్టి మనం కూడా దానికి కౌంటర్గా మన భారతదేశం కూడా దాన్ని కౌంటర్ చేయాలని మేము సెంట్రల్ గవర్నమెంట్ కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా డాక్టర్లందరికీ ఐఎంఏ తరఫున, పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తాం.
రెండు రోజుల కింద మన కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఆ టెర్రరిస్ట్ దుశ్చర్యను ఖండిస్తూ ఈరోజు మేము కోరుట్ల ఐఎంఏ తరఫున, కేమాక్స్ తరఫున ఆ ఆ దుశ్చర్యను ఖండిస్తున్నాము. యాక్చువల్గా అది అత్యంత క్రూరమైన, హేయమైన చర్య. ఆ దుర్మార్గులు, ముష్కరులు మన నిరాదాయులైన, అసలు ఎటువంటి ఓన్లీ టూరిజం కోసం వచ్చిన అమాయకుల్ని బలిగొండం అనేది ఈ ప్రపంచంలో ఇంత దారుణం ఇది మొట్టమొదటిసారి. ఇలాంటి చర్యలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా మన మా ఐఎంఏ తరఫున మన మన గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ని, మోడీ గారిని, అమిత్ షా గారిని మా రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి దుశ్చర్యలు మళ్ళీ మళ్ళీ జరగకుండా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకొని పాకిస్తాన్కు సరైన బుద్ధి చెప్పాలని మా వి- విజ్ఞప్తి. Thank you.
రెండు రోజుల క్రితం పహల్గాంలో జరిగిన ఈ టూరిస్టులపై జరి ఇండియన్ టూరిస్టులపై జరిగిన ఈ మారణకాండ ఆ, పాకిస్తాన్ తీవ్రవాదుల వల్ల ఆ, మన దేశ సార్వభౌమత్వాన్ని, దేశ సమగ్రతను ఆ, భంగం వాటిల్లే విధంగా వాళ్ళు చేసిన దాన్ని ఐఎంఏ, కోరుట్ల ఐఎంఏ అండ్ కోరుట్ల కేమాక్స్ తీవ్రంగా ఖండిస్తుంది. అండ్ మృతులకు అందరికీ ఆ, సంతాపం తెలియజేస్తున్నాము. ఆ, మ- మరియు ఇలాంటి ఆ, విపత్కర పరిస్థితులలో మన దేశ సార్వభౌమత్వాన్ని, దేశ సమగ్రతను కాపాడుకోవాలంటే అందరం ఒక్కటిగా ఉండి ఆ, ఇ- దేనికైనా కానీ సిద్ధమనే విధంగా ఉండాలి. అండ్ మన ఐఎంఏ తరఫున కూడా సెంట్రల్ గవర్నమెంట్ని మేము కోరుకునేది ఒకటే, పాకిస్తాన్కి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా బుద్ధి చెప్పాలని, మళ్ళీ ఇలాంటి ఆ, సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని కోరుకుంటున్నాం. Long live India!
జై హింద్, జై హింద్, జై హింద్.
జై హింద్, జై హింద్, జై హింద్.